అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ గ్రంథంలో వాక్య భాగం చదువుకుందాము. అపోస్తుల కార్యగ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాము. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, మహిమగల దేవ, ప్రేమస్వరూపి, దయగల యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. శ్రేష్టమైనటువంటి ఈ ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి, కొద్ది నిమిషములు నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడి మహిమ పొందుకోమని, ఏ మాటలు అవసరమో ఆ మాటలను తండ్రి మాకు వినిపించమని, మాటలాడడానికి సిద్ధమవుతూ ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమెన్. బాగున్నారమ్మా అందరూ కూడా? మరి మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటున్నటువంటి వారులారా, దైవ చిత్తానుసారముగా ఈ కార్యక్రమాన్ని ఆయనే జరిగిస్తూ ఉన్నారు. మరి అనేక మంది స్పందిస్తూ ఉన్నారు, అనేక మంది ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చెప్పాలి అంటే కనుక ప్రార్థన అవసరతలు తెలియజేస్తూ ఉన్నారు. అలా తెలియజేసినటువంటి వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా పని ప్రార్థించుట, ప్రార్థించుట మా పని, కార్యము జరిగించుట ఆయన పని. పలానా సమస్యలో ఉన్నామండి పాస్టర్ గారు, పలానా శోధనలో ఉన్నాం పాస్టర్ గారు, అలాగే ఈ మధ్య ఎగ్జామ్స్ రాయి రాస్తున్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేయించుకుంటున్నారు. చక్కని రీతిలో దేవుడు అన్ని కార్యాలు సఫలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఆయన. తర్వాత మరలా ఫోన్ చేసి, పాస్టర్ గారు మా జీవితంలో ఈ కార్యం జరిగిందండి, మేలు చేశాడు దేవుడు అని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఇది మరీ అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే దేవుడు కార్యం జరిగించిన తర్వాత సాక్ష్యం చెప్పాలి ఖచ్చితంగా. దేవుని నామాన్ని కొనియాడాలి, ఘనపరచాలి. అట్టి ధన్యత మరి ఈ యొక్క మరి ప్రసారం ద్వారా దేవుడు మాకు అనుగ్రహించారు. అనేక మంది పరిచయం అవుతూ ఉన్నారు, అనేక మంది ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. వాక్యము కూడా మరి చక్కగా అర్థమవుతుందండి మాకు అని చెప్పి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. ఆయనే మాట్లాడుతూ ఉన్నారు. దేవుని మహిమ కలుగును గాక. నిలబడేది నేను, మాట్లాడేది ఆయన. మరి ఇలాంటి ఘనమైన కార్యాన్ని జరిగిస్తున్న దేవునికి సమస్త మహిమ కలుగును గాక.
మరి ముఖ్యముగా మనం గమనించినట్లయితే కనుక ఈ రోజు మన అంశము బాధలో కూడా బోధ చేస్తున్న బోధకులు. మరొక పర్యాయం జ్ఞాపకం చేస్తున్నాను, బాధలో కూడా బోధ చేస్తున్న బోధకులు. ఎవరి బోధకులు, ఏ బాధలో ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ఈరోజు మనము అధ్యయనం చేయవలసిన వారమై ఉన్నాం. అపోస్తుల కార్యగ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. ఇది మూలవాక్యం. ఈ సందర్భంలోనికి మనం వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ అర్ధరాత్రి వేళ ఏం చేయాలి? అర్ధరాత్రి వేళ లేదా మధ్యరాత్రి వేళ ఏం చేస్తాం మనం అందరం కూడా? చక్కగా గురక పెట్టుకుని నిద్రపోతూ ఉంటాం. సహజమే అది. మధ్యరా అర్ధరాత్రి వేళ అందరూ చేసేది పడుకుంటారు అందరూ కూడా. నైట్ డ్యూటీ చేసేవాళ్ళు వారు వర్క్ వేరు, కానీ సామాన్యంగా చాలా మట్టుకు అర్ధరాత్రి వేళ అంటే అందరూ కూడా ఏం చేస్తారంటే నిద్రపోతూ ఉంటారు. ఇక్కడ అర్ధరాత్రి వేళ పౌలు సీల ఇద్దరూ కలిసి ఏం చేస్తున్నారంటే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు, ఖైదీలు వినుచున్నారు. ఈ సందర్భంలోనికి మనం వెళ్దాం. వెళ్లే ముందు ఇక్కడ కనబడుతున్నటువంటి భక్తులు ఎవరు అంటే, బాధలో కూడా బోధ చేస్తున్నటువంటి బోధకులు అన్నాం కాబట్టి భక్తులు కావచ్చు, బోధకులు కావచ్చు. ఎవరు అంటే పౌలు గారు, సీల గారు కనబడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఆలకించండి. పౌలు గారు, సీల గారు కనబడుతూ ఉన్నారు. అపోస్తుల కార్యగ్రంథము చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథము. ఇటు సువార్తలకు అటు పత్రికలకు సెంటర్గా ఉన్నటువంటి గ్రంథము అపోస్తుల కార్యగ్రంథం. పత్రికలు మనం బాగుగా అర్థం చేసుకోవాలంటే, మనకు బాగా అర్థం కావాలంటే ఖచ్చితముగా అపోస్తుల కార్యగ్రంథం మనం బాగా చదవాలి. అపోస్తుల కార్యగ్రంథములో పౌలు గారు చేసినటువంటి ప్రయాణాలు ఖచ్చితముగా మనము నేర్చుకోవాలి. మూడు ప్రాధాన్యమైనటువంటి ప్రయాణాలు అపోస్తుల కార్యములో పౌలు గారు చేశారు. వాటినే సువార్త దండయాత్రలు అని చెప్తూ ఉంటారు. ఈ మూడు ప్రయాణాలు కూడా చాలా ప్రశస్తమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ప్రయాణాలు, గమనించాలి. మరి పరిశుద్ధ గ్రంథములో పౌలు గారు చేసినటువంటి ప్రయాణాలలో మనము చూసినట్లయితే మొదటి ప్రయాణము చెబుతూ ఉన్నాను, చాలా జాగ్రత్తగా వినండి. అపోస్తుల కార్యగ్రంథం పదమూడవ అధ్యాయము నాలుగో వచనం మొదలుకొని పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం వరకు కూడా మొదటి ప్రయాణం చేసినట్టుగా అక్కడ విషయాలు ఉంటాయి. ఈ ప్రయాణానికి దాదాపుగా రెండు సంవత్సరాలు పట్టింది. ఈ ప్రయాణం మనం గమనించినట్లయితే కనుక పన్నెండు వందల మైళ్ళ నుండి పదిహేను వందల మైళ్ళ వరకు ఈ ప్రయాణం కొనసాగింది. ఇది మొదటి ప్రయాణం. మరి ఈ ప్రయాణంలో బర్నబా గారు ఉంటారు, ఈ ప్రయాణంలో మార్క్ ఉంటాడు కొంతకాలం. అలాగే ఈ ప్రయాణంలో పౌలు గారు, అంటే పౌలు గారు బర్నబా గారు ఇరు కలిసి చేసిన ప్రయాణం మొదటి ప్రయాణం. రెండవ ప్రయాణం విషయంకి వస్తే కనుక మూడు సంవత్సరాలు పట్టింది. పదిహేనవ అధ్యాయం నలభై వచనం మొదలుకొని పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండు వరకు కూడా, అంటే రెండు వేల ఎనిమిది వందల మైళ్ళు చేసినటువంటి ప్రయాణం అండి. మూడు సంవత్సరాలు పట్టింది. ఇది రెండవ ప్రయాణం. ఇక మూడో ప్రయాణం విషయంకి వస్తే కనుక పద్దెనిమిదవ అధ్యాయం మొదలుకొని ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం వరకు మూడవ ప్రయాణం. ఈ మూడు ప్రయాణం మనం నేర్చుకుంటే పత్రికలు చాలా తేలిగ్గా మనం చదవగలుగుతాం. అంటే ఏ సంఘం ఎలా ఏర్పడింది, ఉదాహరణ చెప్పాలంటే ఫిలిప్పీ సంఘం ఎలా ఏర్పడిందంటే ప్రయాణాల్లో చూడాలి మనం. గలతీ పత్రిక అంటే గలతీ సంఘం ఎలా ఏర్పడింది ప్రయాణంలో చూడాలి. ఇలాగా కొన్ని సంఘాలు, కొలస్సి ఎలా ఏర్పడింది, తెస్సలోని సంఘం ఎలా ఏర్పడింది, ఇవన్నీ కూడా మనకు రావాలి అంటే ఖచ్చితంగా మనం చేయవలసిన పని ఏమిటంటే ఈ అపోస్తుల కార్యాలు ఖచ్చితంగా చదవాలి. అంత మాత్రమే కాదు, ఈ ప్రయాణాలు బాగా మనము నేర్చుకోవాలి. అందుకే ప్రభు రాయించాడు. ఇప్పుడు ఈరోజు పదహారో అధ్యాయములో మనం చదువుతున్నటువంటి ఈ వచనము చూస్తే ఏ ప్రయాణం ఇది అంటే కనుక పౌలు గారు చేస్తున్నటువంటి రెండవ ప్రయాణము. ఈ రెండవ ప్రయాణములో మూడు సంవత్సరాల ప్రయాణం ఇది. రెండు వేల ఎనిమిది వందల మైళ్ళ దూరము పౌలు గారు వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల నడిచి వెళ్ళాడు ఆయన, కాలినడకన వెళ్ళిన ప్రయాణం ఉంది. అలాగే సముద్రాల మీద వెళ్ళినటువంటి ప్రయాణం, అంటే ఓడల మీద వెళ్ళినటువంటి ప్రయాణము కూడా ఉంది. ఆయన వెళ్ళే ప్రయాణంలో ఓడ బద్దలైపోయినటువంటి సిచ్యువేషన్ కూడా కనబడింది. అంటే సువార్త పరిచర్యలో చాలా అద్భుతమైనటువంటి పరిచర్య చేసినటువంటి వారిలో పౌలు గారు ప్రథమ స్థానంలో ఉన్నట్టుగా గమనించాలి. ఎందుకంటే ఖండాంతరాల సువార్త, ఒక ఖండము నుంచి మరొక ఖండానికి సువార్త వ్యాపించింది. ఈ ఆసియా ఖండము నుంచి ఐరోపా ఖండానికి సువార్త వ్యాపించింది. ఖండాంతర సువార్త చేసినటువంటి ధీరుడు వీరుడు ఎవరు అంటే అపోస్తులైన పౌలు. మామూలు సువార్త చేయలా. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అనగలవ ఈ మాట? అయ్యో నేను సువార్త ప్రకటింపక ఇంటి నెల నాకు శ్రమ అన్నాడు. అనగలమా ఈ మాట? అనాలి. ఎందుకు అంటే దేవుడు మనకు సువార్త భారాన్ని పెట్టాడు. ఆయన పనిని మనము కొనసాగించాలి. ఆయన పనివారముగా మనం ఉండాలి. ఆయన పనిలో బలముగా వాడబడే వారముగా ఉండాలి. ఎప్పుడూ ప్రార్థనలో ఆయన్ని అన్ని అడగడము కాదు. ప్రార్థనలో ప్రభువా నీ పని కోసం నేను ఏమి చేయాలి, నన్ను వాడుకో ప్రభువా, నీ పనిలో నేను నిలవబడాలి, నీ కొరకు నేను వాడబడాలి అని ఏనాడైనా ప్రార్థన చేశామా? మరి పౌలు గారి నినాదం ఏమిటంటే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము. అది పౌలు గారి యొక్క నినాదం. అందుకనే పౌలు గారు అపోస్తులుడైన పౌలు పిలవబడినటువంటి వాడిగా, అన్య జనులకు అపోస్తులుడుగా పౌలు గారు కనబడుతున్నారు. పద్నాలుగు పత్రికలు చక్కని రీతిలో రాసినటువంటి అద్భుతము పౌలు గారికి దక్కింది. దేవుని మహిమ కలుగును గాక. అద్భుతముగా రాయించాడు పరిశుద్ధాత్మ తండ్రి పౌలు గారి చేత పద్నాలుగు పత్రికలు. ఒకదాని మించి ఒకదానికి విషయాలు ఉంటాయి పత్రికలు. రైట్. ఇప్పుడు రెండవ ప్రయాణము. ఈ రెండవ ప్రయాణములో పౌలు గారితో ఎవరున్నారయ్యా అంటే కనుక సీల ఉన్నారు, అలాగే లూకా గారు కూడా ఉన్నారు, అలాగే తిమోతి గారు కూడా ఉన్నారు. పదహారో అధ్యాయంలో తిమోతి గారు ఎంటర్ అవుతారు. ఎక్కడ ఎంటర్ అవుతున్నారంటే మొదటి వచనం, పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను, అక్కడ తిమోతి అను ఒక శిష్యుడు ఉండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. మొత్తానికి మరి వీరితో ఈ తిమోతి వెళ్ళినట్టుగా కూడా మనం గమనించాలి. అలాగే లూకా గారు కూడా ఇక్కడ ఎంటర్ అవుతున్నారు. మేము అనేటువంటి మాట కలుపుతూ ఉంటాడు. మరి లూకా గారు ఎందుకు ఎంటర్ అయ్యారు, ఎలా ఎంటర్ అయ్యారంటే ఎలా చెప్పగలుగుతున్నామంటే ఇక్కడ మేము అనేటటువంటి మాట పదకొండవ వచనం చూడండి ఒకసారి, అపోస్తుల కార్యాలు పదహారు పదకొండు. కాబట్టి మేము త్రోయ త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సుమెత్రేకేకును మరునాడు నేపోలికినికి, అంటే మేము అని రాస్తున్నాడు. మేము అని చెప్తా అంటే మేము అంటే ఈ అపోస్తుల కార్యగ్రంథం ఎవరు రాశారు అంటే డాక్టర్ లూకా గారు రాశారు. లూకా సువార్త రాసింది ఆయనే, అపోస్తుల కార్యగ్రంథం రాసింది ఆయనే. కాబట్టి మేము అని కలుపుతా ఉన్నాడు. అంటే ఈ ప్రయాణములో, రెండవ ప్రయాణములో పౌలు గారు, సీల గారు, లూకా గారు, తిమోతి గారు కూడా నలుగురు కలిసి వెళుతూ ఉన్నారు. మరి వీరి ప్రయాణం కొనసాగుతూ ఉంది. లుస్త్రాకు, దెర్బేకు, అలాగే ఈకొనియకు ఇవన్నీ కూడా చెప్పుకుంటా వచ్చేసిన తర్వాత ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున, అంటే ఆసియా ఖండము ఇక కాదు చెప్తే వారు పృగియా, గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. అక్కడి నుంచి మొత్తానికి మాసిదోనియా ప్రాంతానికి వారు వెళ్ళినట్టుగా, మాసిదోనియా అనేటటువంటి పట్టణానికి వారు చేరుకున్నట్టుగా ఇక్కడ రాయబడింది. మాసిదోనియా అనేటటువంటి ప్రాంతం. కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సుమిత్రకేకుకు మరునాడు నెయపోలికి, అక్కడి నుండి ఫిలిప్పీకి వచ్చితిమి. అంటే మాసిదోనియా అనేటటువంటి పట్టణానికి మరి వెళ్ళడం, దానికి కారణం ఏమిటంటే తొమ్మిదవ వచనం, అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుతున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. పౌలు గారు పడుకున్నటువంటి సమయంలో ఒక దర్శనం వస్తుంది. ఆ దర్శనములో మాసిదోనియాకు చెందినటువంటి ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. మాసిదోనియాకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. మాసిదోనియాకు వచ్చి నీ సహాయం మాకు కావాలని వేడుకున్నట్టు కనబడితే అప్పుడు ఆ దర్శనాన్ని బట్టి సువార్త ప్రకటించడానికి మరి మాసిదోనియాకు వెళ్ళినట్టుగా, బయలుదేరినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మాసిదోనియాకి వెళుతున్నటువంటి వీరు మాసిదోనియాకి ముఖ్య పట్టణముగా ఉన్నటువంటి ఫిలిప్పీ పట్టణానికి వెళ్ళారండి. ఈ ఫిలిప్పీ పట్టణం యొక్క చరిత్ర చాలా గొప్పది. ఫిలిప్పీ పట్టణము ఎలాంటి పట్టణము అంటే మహారమణీయమైనటువంటి పట్టణము, పేరు ప్రఖ్యాతులు గాంచిన పట్టణము. అంత మాత్రమే కాదు, మాసిదోనియాకు ఇది క్యాపిటల్ సిటీగా కనబడుతూ ఉంది, రాజధానిగా కనబడుతూ ఉంది.
దాని గురించి చెప్తున్నటువంటి మాట, మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము, రోమియుల ప్రవాస స్థానమై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి. అంటే ఇది రోమియుల ప్రవాస స్థానముగా ఉంది. అలాగే వ్యాపారానికి, వాణిజ్యానికి ఇది పుట్టినిల్లుగా ఉంది. ఫిలిప్పీ పట్టణము మామూలు ఫిలిప్పీ పట్టణము కాదు, ఇది చాలా చరిత్ర కలిగినటువంటి ఫిలిప్పీ పట్టణము. దీని పేరు కూడా చాలా అద్భుతంగా పెట్టబడింది, ఫిలిప్పు పేరు మీద పెట్టబడినటువంటి పట్టణం ఫిలిప్పీ పట్టణం. జాగ్రత్త, ఈ పట్టణం గురించి మనం చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి పాఠము, మరి ఈ ఫిలిప్పీ పట్టణము, ఈ ఫిలిప్పీ అనేటటువంటి ఈ పట్టణం పేరు మీద ఫిలిప్పీ పత్రిక రాయబడింది. సంఘం అక్కడ ఏర్పడింది. ఏమంటే సామాన్యమైన విషయం కాదు. మాసిదోనియా ప్రాంతము, మాసిదోనియా దేశము, ఫిలిప్పీ పట్టణం, ఇది ఎక్కడ ఉంది అంటే ఆసియా ఖండములో లేదు, ఇది యూరప్ ఖండము అనగా ఐరోపా ఖండములో ఉంది. అంటే పౌలు గారి ద్వారా దేవుడు ఖండాంతర సువార్త చేయించాడు. ఈ వీధిలోంచి ఆ వీధిలోకి, ఈ ఊళ్ళోంచి ఆ ఊళ్ళోకి, ఈ దేశంలోంచి ఆ దేశము కాదు, ఇది ఖండాంతరం వెళ్ళిపోయింది ఏకంగా. ఆ ఇక్కడ గమనించాలి, ఆసియా ఖండము నుంచి ఆ ఐరోపా ఖండము అనగా యూరప్ ఖండం, యూరప్ ఖండానికి సువార్త వ్యాపించింది. మాసిదోనియా దేశంలో ఫిలిప్పీ పట్టణం ముఖ్య పట్టణం, అక్కడికి వెళ్ళారు. ఈ పట్టణములో కొన్ని దినములు ఉన్నారు. చిత్రం ఏమిటంటే ఈ ఫిలిప్పీ పట్టణములో సునగోగులు లేవు, అనగా సమాజ మందిరాలు లేవంట. అంటే యూదులు తక్కువగా ఉన్నారు. ఎక్కడైనా యూదులు కూడుకుంటారేమో విశ్రాంతి దినము రోజున చూస్తూ ఉంటే అక్కడ ఒక నదీ తీరమున కొందరు ఆడవారు కూడుకున్నట్టుగా కనబడింది. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి అని రాయబడింది. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే చూశారు, మాసిదోనియలు ఫిలిప్పీ పట్టణం చూశారు. అక్కడ మరి ఎక్కడ సునగోగులు లేవు, విశ్రాంతి దినం వచ్చింది, నదీ తీరాన కొంతమంది ఆడవాళ్ళు కూర్చున్నారని తెలిసింది, కూడుకున్నారని తెలిసి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించారు. అలా పౌలు గారు మాట్లాడుతూ ఉంటే, యేసు క్రీస్తు ప్రభు వారిని గురించినటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే అక్కడ ఆ వారితో పాటు లూదియ అనేటటువంటి ఒక స్త్రీ అక్కడ ఉందండి. ఈమె గురించినటువంటి చరిత్ర చాలా గొప్పది. లూదియ అనేటటువంటి స్త్రీ, ఈమె దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. ఈ మాటలన్నీ కూడా వినుచుండెనని రాయబడింది అక్కడ. లూదియాను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. వినుచుండెను చాలా ఇంపార్టెంట్. వినడం వల్ల, దేవుని వాక్యం వినడం వల్ల విశ్వాసము కలుగుతుంది. విశ్వసించడం వలన, విశ్వాసము వలన కార్యాలు జరుగుతాయి. దేవుని వాక్యాన్ని మనం వినేవారముగా ఉండాలి, గ్రహించుకోవాలి, అర్థం చేసుకోవాలి. సాతాను ఎత్తుకుని పోయేటటువంటి క్రమములో మనం ఉండకూడదు. దేవుని వాక్యం విన్న వాక్యము మన మనము విన్నటువంటి వాక్యం మన హృదయంలో భద్రపరుచుకోవాలి, దాచుకోవాలి.
అప్పుడు మన హృదయం అంతా కూడా వాక్యముతో నింపబడుతుంది. ఎప్పుడైతే హృదయంతో వాక్యము నింపబడుతుందో మనలోనికి పాపము రాదు. దేవా, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నానని దావీదు భక్తుడు చెబుతున్న మాట. అంటే హృదయానికి హృదయములో ఖాళీ లేకుండా దేవుని వాక్యముతో నింపేసుకోవాలి. నీ హృదయం నిండా వాక్యము నింపబడితే నీ నోట మాటలన్నీ కూడా వాక్యము దారలే బయటకు వస్తాయి. నువ్వు మాట్లాడుతూ ఉంటే మధురత, నువ్వు మాట్లాడుతూ ఉంటే విలువ, నువ్వు మాట్లాడుతూ ఉంటే ఆత్మీయ స్థితి పెరుగుతుంది. నువ్వు మాట్లాడుతూ ఉంటే కృంగిపోయినటువంటి వారు లేవనెత్తబడతారు. నువ్వు మాట్లాడుతూ ఉంటే నెమ్మది లేని వారికి నెమ్మది కలుగుతుంది. నువ్వు మాట్లాడుతూ ఉంటే వారి జీవితాల్లో ఉన్నటువంటి అశాంతి తొలగిపోతుంది. నువ్వు మాట్లాడుతూ ఉంటే వారు బ్రతుకుతారు. ఎప్పుడు అంటే నీ హృదయం నిండా వాక్యము ఉండాలి, నిండు కొండల వాక్యము ఉండాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి మాట ఏమిటంటే, ఎప్పుడైతే పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారో ఈ దైవ భక్తి కలిగినటువంటి ఈ స్త్రీ అనగా లూదియ వింటూ ఉంది. ఈమె చేసే పని ఏమిటంటే ఊదా రంగు పొడి అమ్ముకునేటటువంటి ఆమె. ఈమె పట్టణము తోయితేరా పట్టణస్తురాలు. ఈమె పక్కన ఉన్నటువంటి తోయితేరా పట్టణం చెందినటువంటి ఆమె లూదియ అనేటటువంటి ఆమె. లూదియ అనేటటువంటి మాటకు అర్థము దివిటి, పేరుకు సరైనటువంటి జీవితం అండి. లూదియ అంటే దివిటి. ఈమె ఊదా రంగు పొడి అమ్ముకునేటటువంటి తోయితర పట్టణస్తురాలు. ఈమె గురించి చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఊదా రంగు అమ్ముతుందంటే ఊదా రంగు మరి రాయల్ పీపుల్స్ వాడేటటువంటి వారు. అంటే ఊదా రంగు వస్త్రాలు, ధనవంతుడైనటువంటి ధనవంతులు ధనవంతులు లాజర్లో ధనవంతుడు ఊదా రంగు వస్త్రాలు వాడేవాడు. అలాంటి వస్త్రాలకి అద్దెటటువంటి పౌడర్ ఈమె అమ్ముతుంది. ఊదా రంగు బట్టలు చాలా ఖరీదు, మరి ఈ పౌడర్ కూడా చాలా ఖరీదు. అంటే ఖరీదైనటువంటి వర్తకం చేస్తూ ఉంది. అంటే ఈమె ధనవంతురాలే. అయినప్పటికీ దైవభక్తి ఉంది, దైవభక్తి ఉంది కానీ ఏ దైవాన్ని పూజిస్తుందో తెలియదు. గమనించాలి, దైవభక్తి కలిగిన స్త్రీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన మాటలు అక్కడ వింటుంది. ఆయన ఆయన నిజమైనటువంటి దేవుడు, సత్యవంతుడు, ఆయన చేసేటువంటి త్యాగము చెబుతూ ఉన్నాడు పౌలు గారు. అవన్నీ కూడా విన్నది. విన్నటువంటి మాటలు ఆమె హృదయము తెరవబడినట్టుగా ప్రభు కార్యం జరిగించినట్టుగా రాయబడింది. చూద్దాం, అక్కడ అంతమంది ఉన్నారు కానీ పదహారు పద్నాలుగు మనం గమనించినట్లయితే కనుక, అప్పుడు లూదియాను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను, ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తోయతెర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఎప్పుడైతే ఆమె హృదయము ఆ ఆ యొక్క మాటల వల్ల తెరవబడిందో, ఆమె హృదయము బండలాంటి హృదయము బద్దలు చేయబడింది. ఎందుకంటే వాక్యము సుత్తి వంటిది. అంత మాత్రమే కాదండి, రెండంచెలు వాడైన ఖడ్గం ఇది. హృదయంలోనికి దూసుకుని వెళ్ళిపోతుంది, మూలుగులోని దూసుకుని వెళ్ళిపోతుంది. అంత శక్తివంతమైనటువంటి వాక్యాన్ని ఈమె వింటూ ఉంది. ఈమె హృదయం తెరవబడింది. వెంటనే ఆమె అంటున్నటువంటి మాట, పౌలు చెప్పిన మాటలను లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు, ఆమె అంటే మొత్తం మీద ఆమె పొందుకుంది బాప్తిసం, ఇంటి వారు కూడా రక్షణ పొందేసుకున్నారు. అంటే దేవుని మాటలు విన్నది, విన్నటువంటి మాటలు లక్ష్య పెట్టింది, గురి కలిగింది మాటల మీద, వెంటనే రక్షణ పొందుకోవాలి. అయ్యా మేము ఏ విధంగా రక్షణ పొందుకోవాలి అడిగింది, పొందుకుంది రక్షణ. ఆమె మాత్రమే కాదు, ఆమె ఇంటి వారు, అంటే ఈమె ఈమె మాటలు విన్నది, ఇంటి వారికి చెప్పింది, వారిని కూడా రక్షణలోకి నడిపించింది. గమనించాలి, ఫిలిప్పీ పట్టణములో, మాసిదోనియా దేశములో, ఆ యూరప్ ఖండములో మొట్టమొదటిగా రక్షణ పొందుకున్నటువంటి కుమార్తె ఎవరు అంటే లూదియ. మొట్టమొదటిగా వెలిగింపబడినటువంటి దివిటి ఎవరు అంటే లూదియ. ఈమె వెలిగింపబడింది, కుటుంబాన్ని వెలిగించింది. తరువాత కాలములో ఆమె ఇంటి వద్దే సంఘము ఏర్పడింది. ఫిలిప్పీ పట్టణములో సంఘము ఏర్పడడానికి మూల రాయి ఎవరు అంటే లూదియ. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అనుభవం మన దగ్గర ఉండాలి, ఈ అనుభవం మనం మనలో ఉండాలి. మనం మాత్రమే రక్షణ పొందుకోవడం కాదు, మన ఇంటి వారు రక్షణ పొందుకోవాలి. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించేదము. ఇది యెహోషువ యొక్క కాన్సెప్ట్. నేను నా ఇంటి వారిని రక్షణ పొందుకుందుము, ఇది మన కాన్సెప్ట్. ఇంటి వారు మాత్రమే కాదండి, మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన స్నేహితులు, మన శ్రేయోభిలాషులు, మన శత్రువులు, మన మిత్రులు, మొత్తం అందరూ రక్షణ పొందుకోవాలి. పొందుకోవాలంటే మన బాధ్యత కూడా ఉంది, మన పని కూడా ఉంది. నేను రక్షణ పొందుకున్నాను, నా కుటుంబం రక్షణ పొందుకుంది అంటే సరిపోదు. ఏ ఒక్కరూ నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు. అందరూ రక్షణ పొందుకోవాలి. తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయంట, ఒకటి తప్పిపోయింది. వంద గొర్రెలు ఉన్నాయి, తొంభై తొమ్మిదే ఉన్నాయి, ఒకటి తప్పిపోయింది. ఈ తొంభై తొమ్మిదిని అలా సేఫ్గా పెట్టి కాపరి ఆ ఒక్క గొర్రె కోసం వెళ్ళాడంట. ఎందుకు తొంభై తొమ్మిది ఉన్నాయి కదా అని ఆగేచ్చు కదా, కాదు, ఆ ఒక్క గొర్రె కావాలి. అప్పుడు తీసుకొచ్చి దాంట్లో పెట్టి వంద గొర్రెలను తోలుకెళ్ళాడు. అదే దేవుని కాన్సెప్ట్. నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికే ఆయన లోకానికి వచ్చాడు. మరి మనం పొందుకుంటే సరిపోద్దా? మన బంధువులు పొందుకోవాలి రక్షణ, అలాగే మన శత్రువులు, మన మిత్రులు అందరూ రక్షింపబడాలంతే. అది కాన్సెప్ట్. కాబట్టి ఇక్కడ లూదియ మొట్టమొదటిగా ఐరోపా ఖండంలో వెలిగింపబడినటువంటి దివిటి. ఆమె మాత్రమే కాదు, కుటుంబాన్ని కూడా వెలిగించుకుంది. అంటే ఒక కుటుంబం ఏమైందంటే రక్షింపబడిపోయింది. ఆ తర్వాత క్రమంలో గమనిస్తే కనుక ఆమె చేస్తున్నటువంటి పని పదిహేనవ వచనం, ఆమె ఆమె ఇంటి వారిని బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు మీరు ఎరి ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేశాను. బాబు నా ఇంటికి రండి బాబు, బాప్తిసం పొందేసుకుంది. నేను నిజంగా ప్రభువునందు విశ్వాసం ఉంచినట్లయితే కనుక, నా విశ్వాసం మీరు చూసినట్లయితే మీరు ఖచ్చితంగా రావాలి మా ఇంటికి, మా ఇంట్లో మీరు ఉండాలి, ఇక్కడ సువార్త వెళ్ళాలి. ఏమి కాన్సెప్ట్ ఇవిడ లేకుండా దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మరి ఆ ఇంటిలోనికి రమ్మని ఆహ్వానించుకుంది, ఇంటిలో వారిని ఉంచింది. అక్కడి నుంచి సువార్తకు వెళ్తూ ఉండేవారండి. ఒకరోజు ఆ మార్గం గుండా వెళ్తూ ఉంటే ప్రతిరోజు కూడా పూతోనైనటువంటి దెయ్యం పట్టినటువంటి ఒక కుమార్తె అడ్డుపడతా ఉండేది. ఆమె అనేది కదా, ఇదిగో చాలా చెప్పినటువంటి విషయం చూస్తే కనుక చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అనేక దినములు కేకలు వేస్తూ ఉంది. పౌలు ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, మీరు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించేవారై ఉన్నారు అని కేకలు వేస్తూ ఉంది. అలాగా వారిని విసిగిస్తూ ఉంది. అప్పుడు పౌలు గారు యేసు నామములో ఆమెను వదిలిపోమ్మని చెప్పేసి ఆ దెయ్యానికి ఆజ్ఞాపించగా అది వెళ్ళిపోయింది. ఇది సోది చెప్తా ఉండేదంట. ఇది సోది చెప్తా ఉంటే దీని వెనకాల కొంతమంది నాయకులుండి జాగ్రత్తగా మరి డబ్బులు సంపాదించుకుంటూ ఉండేవారు. ఎప్పుడైతే దెయ్యం వదిలిపోయిందో ఆమె కూడా మారిపోయింది. పూతోను దెయ్యం పట్టినటువంటి కుమార్తె కూడా మారిపోయింది. ఇప్పుడు డబ్బుల ఆదాయం వస్తుంది, ఆగిపోయింది కదా. ఈ నాయకులందరూ కూడా లాభ సాధన పోయిందని చెప్పేసి వారు ఈ పౌలు గారిని శీల గారిని రప్పించి చావడీలో గ్రామ గ్రామపు చావడీలో పెట్టి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి అంతటా న్యాయాధిపతుల దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఈ మనుషులు యూదులయ్యుండి రోమీలమైన మనకు అంగీకార మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములను చెబుతూ ఉన్నారు, మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పి వారి మీద లేని మాట కాని మాట చెప్పి మొత్తానికి పౌలు గారిని శీల గారిని అక్కడ న్యాయాధిపతులకు అప్పచెప్పేసి ఇరికించేశారండి. న్యాయాధిపతులు శిక్ష వేసేశారు. ఏమన్నారు అంటే కనుక, అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చారు. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి, అంటే పౌలు గారి వస్త్రము శీలగారి వస్త్రము లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల్లోని భద్రముగా కనిపెట్టుకున్నడని చెరసాల నాయకునికి అప్పగించేశారు. చెరసాల్లో వేసేశారండి, చిత్త కొట్టేశారండి. మొత్తానికి చాలా బా చాలా ఎక్కువ కొట్టారు. అంత మాత్రమే కాదండి, వారి కాళ్ళ కంట బొంద బిగించి ఇద్దరిని కూడా చెరసాల్లో వేసి తాళాల మీద తాళాలు వేసి లోపల పెట్టేశారు. ఆ సమయంలో అలా ఉన్నటువంటి సమయంలో అన్ని దెబ్బలు తిన్నటువంటి వారు ప్రార్థన చేస్తారా, పాటలు పాడతారా? కానీ అర్ధరాత్రి వేళ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాటలు పాడుతున్నారు, అలాగే ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళు ప్రార్థన చేస్తుంటే పాటలు పాడుతుంటే ఖైదీలు వింటున్నారు. అంటే జైల్లో చాలామంది ఖైదీలు ఉన్నారు, వాళ్ళందరూ వింటా ఉన్నారు. వాళ్ళు అలా ప్రా పాటలు పాడుతా బాధలో ఉండే పాటలు పాడుతున్నారు. ఆ పాటలు పాడుతున్నారంటే ఆ పాటే బోధ అన్నమాట. అందుకని బాధలో కూడా బోధ చేస్తున్న బోధకులు వారు అలా పాడుతూ ఉంటే ఖైదీలు వింటూ ఉన్నారు. ఈలోపు సడన్గా ఒక పెద్ద భూకంపం కింద వచ్చి ఆ యొక్క ఖైదీలు ఉన్నటువంటి ఆ యొక్క చెరసాలంతా కూడా ఏమైపోయిందంటే కనుక మరి ఆ ఆ యొక్క తలుపులన్నీ కూడా తెరవబడినట్టుగా రాయబడింది. చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరచుకునేను, అందరి బంధకాలు ఊడిపోయినాయి, బంధకాలన్నీ కూడా తెంపబడ్డాయి, ఖైదీలు పారిపోవచ్చు. గమనించాలి, ఖైదీలు పారిపోవచ్చు, ఇలా అందరూ పారిపోవచ్చు, కానీ ఖైదీలు పారిపోలేదండి. ఈలోపు బయట ఉన్నటువంటి చెరసాల నాయకుడు నిద్రలో ఉన్నాడు, మేల్కొన్నాడు. మేల్కోగానే అన్ని తలుపులను తీస్తున్నాయి. అయ్యి బాబు ఖైదీలు వెళ్ళిపోయారని చెప్పేసి ఆ ఇంకా చెరసాల నాయకుడు రాజుకు తెలిస్తే ఇబ్బంది అని చెప్పేసి మొత్తానికి తను తను చంపుకోబోతా ఉంటే లోపల నుంచి పౌలు గారు పిలుస్తారు, ఇదిగో నువ్వు ఎలాంటి పని చేయొద్దు, ఎందుకంటే మేము అందరం ఇక్కడే ఉన్నాం. అంటే ఖైదీలు వెళ్ళిపోలేదు అంటే, పారిపోయే ఖైదీలు ఆగిపోయారంటే గమనించాలి, పారిపోయే ఖైదీలు మారిపోయారు. అంటే బాధలో బోధ చేస్తే ఎవరు మారిపోయారంటే ఖైదీలు మారిపోయారు. తరువాత ఈ చెరసాల నాయకుడు కూడా వచ్చి, అయ్యా నేను రక్షణ పొందుకోవాలి, ఏం చేయాలంటే, అప్పుడు పౌలు గారు చెప్తారు కదా, చూడండి ఎంత అద్భుతమైనటువంటి మాట. చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులను తెరచి ఉండుట చూచెను. అలా మన కిందకు వెళ్తే గనక ముప్పై ఒకటో వచనం, అందుకు వారు ప్రభు అయిన యేసు, ముప్పై వచనం, వారిని వెలుపలికి తీసుకుని వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారని చెప్పాను. మొత్తానికండి ఈ ఈయన మాత్రమే కాదు, ఇంటి వారు కూడా రక్షణ పొందే విధంగా మాట్లాడారు. మొత్తానికి చెరసాల నాయకుడు కూడా ఏమయ్యాడంటే రక్షణ పొందుకున్నాడు. చెరసాల నాయకుడు మాత్రమే కాదు, కుటుంబం వారందరూ రక్షణ పొందుకున్నారు. మళ్ళీ పౌలు సీల వాళ్ళ ఇంటికి వెళ్ళారు, భోజనం చేశారు. ఆ రాత్రి గాయాలు కడిగాడు ఈ యొక్క చెరసాల నాయకుడు. అంటే ఎంతమంది మారిపోయారో గమనించండి. ఈ పదహారో అధ్యాయములో, ఈ పదహారో అధ్యాయం ఫిలిప్పీ పట్టణములో లూదియ మాత్రమే కాదు, పూతోను పెట్టినటువంటి దయ్యం మాత్రమే కాదు, జైలులో దెబ్బలతో పడి ఉన్నా కానీ వీరు పాడినటువంటి పాటల ద్వారా, సువార్త ద్వారా ఖైదీలు మార్చబడ్డారు. చెరసాల నాయకుడు మార్చబడ్డాడు, చెరసాల నాయకుడు కుటుంబం మార్చబడింది. అంటే కుటుంబాలన్నీ కూడా రక్షణ మార్గంలోనికి వెళ్ళిపోయాయి. దేవునికి స్తోత్రం. బాధలో కూడా బోధ చేస్తున్నటువంటి బోధకుల యొక్క ఫలితము ఫలించింది, వారి ప్రయాస ఫలించింది, ఫలితాన్ని చూశారు. మనం చేయగలుగుతున్నామా ఇలాంటి పరిచర్య? ఇలాంటి పరిచర్య మనం చేయగలుగుతున్నామా? బాధలో కూడా బోధ చేసేటటువంటి తత్వము మనలో ఉండాలి. బాధలో కూడా మనం బోధ చేయవలసిన వారమై ఉన్నాము. కనీసం ఒక ఆత్మను రక్షణలోనికి రప్పించవలసిన వారమై ఉన్నాము, నడిపించవలసిన వారమై ఉన్నాము. మరి ఈ ప్రాముఖ్యమైన సమయములో నీవు ఇటువంటి అనుభవములోనికి వెళుతున్నావా? వెళ్ళాలి. దాదాపుగా ఇక్కడ ఫిలిప్పీ పట్టణములో లూదియ కుటుంబము, పూతోను అని దేయబడినటువంటి ఆమె కుటుంబము, అలాగే మరి చెరసాల నాయకుని యొక్క కుటుంబము, అలాగే మరి ఖైదీల యొక్క కుటుంబాలు అన్నీ కూడా మార్చబడ్డాయి. ఎంత గొప్ప ధన్యత! ఇలాంటి అనుభవంలోనికి మనమందరము కూడా వెళ్ళే భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ప్రాముఖ్యమైన సమయంలో విత్తబడినటువంటి వాక్యము ద్వారా నీ బిడ్డలకు రావాల్సిన దీవెనలు సమృద్ధిగా దయచేయమని, రక్షణ భాగ్యము లేని వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించి నీ రెండవ రాకడలో స్థిరపరచమని యేసు నామములో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది.
యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.